చిన్న చిన్న పదాలు రెండవ భాగం. నిన్న కొన్ని మాటలు చెప్పుకున్నాం కదా మనం, దాని కంటిన్యూటీ మాటలు ఇప్పుడు చెప్పేసుకుందాం. జకైత్వం ఇస్తే జై, తకి రావత్తిస్తే త్రా, యక్ దీర్ఘం ఇస్తే యా, తకి రావత్తిస్తే త్ర, జైత్రయాత్ర. జకొత్వం ఇస్తే జో, నకి నావత్తిస్తే నా, చకేత్వం ఇస్తే చే, నా కొమ్మిస్తే ను, జొన్న చేను. జకోత్వం ఇస్తే జో, గ కొమ్మిస్తే గు, రకు దీర్ఘమిస్తే రా, లా కొమ్మిస్తే లు, జోగురాలు. జకౌత్వం ఇస్తే జౌ, లగ్గుడిస్తే లి, మాగ్గుడిస్తే మీ, లా కొమ్మిస్తే లు, లుకి లావత్తిస్తే లు, జౌళి మిల్లు. జకి సున్నా పెడితే జం, ఝకు దీర్ఘమిస్తే ఝ, టాకి సున్నా పెడితే టం, జంఝాటం. జాకి సున్నా పెడితే జం, ఝ మా కొమ్మిస్తే ము, జంఝము. ఝాకి సున్నా పెడితే ఝం, ఝ కొమ్మిస్తే ఝు, ఝూకి సున్నా పెడితే ఝుం, కకు దీర్ఘమిస్తే కా, రా మా కొమ్మిస్తే ము, ఝుంకారము. ట దీర్ఘం సారీ ట మాకు దీర్ఘమిస్తే మా, టకు దీర్ఘమిస్తే టా, లా కొమ్మిస్తే లు, టమాటాలు. టకు దీర్ఘమిస్తే టా, టకు దీర్ఘమిస్తే టా, బకాయిత్వం ఇస్తే బై, బకాయిత్వం ఇస్తే bye, tata bye bye, tata bye bye. టకెత్వం ఇస్తే టే, కగ్గుడిస్తే కి, కికి కావత్తిస్తే ఖీ, లాగ్గుడిస్తే లి, టెక్కిలి. టకేత్వం ఇస్తే టే, క కొమ్మిస్తే కు, త్వమిస్తే చే, ట కొమ్మిస్తే టు, టుకి టావత్తిస్తే టు, టేకు చెట్టు. డ దీర్ఘమిస్తే డా, డాకి సున్నా పెడితే డాం, బాగుడిస్తే బి, కా, మా కొమ్మిస్తే ము, డాంబికము. త, ల, క, ట కొమ్మిస్తే టు, టుకి టావత్తిస్తే టు, తలకట్టు. రైట్, టిక్. తకు దీర్ఘమిస్తే తా, టకు దీర్ఘమిస్తే టా, క కొమ్మిస్తే కు, ల కొమ్మిస్తే లు, తాటాకులు. తగ్గుడిస్తే తి, తికి సున్నా పెడితే తిం, డగ్గుడిస్తే డి, బకోత్వమిస్తే బో, త కొమ్మిస్తే తు, తిండిబోతు. తగ్గుడి దీర్ఘమిస్తే తి, గ, మ, లాకెత్వమిస్తే లే, లేకి లావత్తిస్తే లే, తీగ మల్లె. తకొమ్మిస్తే తు, తుకి సున్నా పెడితే తుం, గ, చకేత్వమిస్తే చే, నా కొమ్మిస్తే ను, తుంగ చేను. తకొమ్ము దీర్ఘమిస్తే తూ, నా గుడి దీర్ఘమిస్తే నీ, గ, లా కొమ్మిస్తే లు, తూనీగలు. తకి రుత్వమిస్తే తృ, త గుడి దీర్ఘమిస్తే తీ, యా కొమ్మిస్తే యు, డా కొమ్మిస్తే డు, తృతీయుడు అంటే మూడవ వాడు అన్నమాట. తకెత్వమిస్తే తే, గ, బ, డా కొమ్మిస్తే డు, తెగబడు. తకేత్వమిస్తే తే, లా కొమ్మిస్తే లు, కకొత్వమిస్తే కో, కోకి సున్నా పెడితే కొం, డాగుడిస్తే డి, తేలుకొండి. తకాయిత్వమిస్తే తై, తా, కాకి కావత్తిస్తే కా, లా కొమ్మిస్తే లు, తైతక్కలు. తకొత్వమిస్తే తో, తోకి సున్నా పెడితే తొం, ద, ర, గ దీర్ఘమిస్తే గా, తొందరగా. తకోత్వమిస్తే తో, లా కొమ్మిస్తే లు, టకోత్వమిస్తే టో, పగ్గుడి దీర్ఘమిస్తే పి, తోలు టోపీ. టకౌత్వమిస్తే తా, డా కొమ్మిస్తే డు, బాగుడిస్తే బి, యాకి యావత్తిస్తే యా, యాకి సున్నా పెడితే యం, తౌడు బియ్యం.
తాకి సున్నా పెడితే తం, తాగుడిస్తే తి, ఒక దీర్ఘమిస్తే వా, రా, రాకి తావత్తిస్తే త, తంతి వార్త. ద య గ ల, దయగల. దయగల మహారాజు బాబు, దానం చెయ్యండి అయ్యా అంటారు కదా, అదనమాట. ద దీర్ఘమిస్తే దా, యకు దీర్ఘమిస్తే యా, ద కొమ్మిస్తే దు, ల కొమ్మిస్తే లు, దాయాదులు. దగ్గుడిస్తే ది, ద కొమ్మిస్తే దు, దుకి దావతిస్తే దు, బకు దీర్ఘమిస్తే బా, టా కొమ్మిస్తే టు, దిద్దుబాటు. దగ్గుడి దీర్ఘమిస్తే ది, నా కొమ్మిస్తే ను, రకు దీర్ఘమిస్తే రా, ల కొమ్మిస్తే లు, దీనురాలు. ద కొమ్మిస్తే దు, రాకి గావతిస్తే గ, మా కొమ్మిస్తే ము, ల కొమ్మిస్తే లు, దుర్గములు. ద కొమ్ము దీర్ఘమిస్తే దు, ద గుడిస్తే ది, బాకీ సున్నా పెడితే బం, తా గుడిస్తే తి, దూది బంతి. దకు రుత్వమిస్తే ద్రు, షకు దీర్ఘమిస్తే షా, షాకి టావత్తిస్తే స్టా, స్టాకి సున్నా పెడితే స్టాం, తా, మా కొమ్మిస్తే ము, దృష్టాంతము. దకేత్వమిస్తే దే, వకు దీర్ఘమిస్తే వా, ల, యా, మా కొమ్మిస్తే ము, దేవాలయము. దకాయిత్వమిస్తే దై, వ, బ, ల, మా కొమ్మిస్తే ము, దైవ బలము. దకొత్వమిస్తే దో, ర, టకోత్వమిస్తే టో, ప గుడిస్తే పి, దొరటోపి. నాకు ఈ సున్నా పెడితే నం, ద గుడిస్తే ది, బకొత్వమిస్తే బో, మాకి మావత్తిస్తే మా, నంది బొమ్మ. ప, చకి చావత్తిస్తే చ, బకొత్వమిస్తే బో, ట కొమ్మిస్తే టు, టుకి టావత్తిస్తే టు. పచ్చబొట్టు, పచ్చబొట్టు చెరిగిపోదులే. ప దీర్ఘమిస్తే పా, డాగుడిస్తే డి, యా దీర్ఘమిస్తే యా, వా కొమ్మిస్తే వు. పాడియావు. పగ్గుడిస్తే పి, నా, తా, లాగుడిస్తే లి, లీకి లావత్తిస్తే లి. పినతల్లి. ప గుడి దీర్ఘమిస్తే పి, క కొమ్మిస్తే కు, లా దీర్ఘమిస్తే లా, ట. పీకులాట. ద కోత్వమిస్తే దో, స, క దీర్ఘమిస్తే కా, య. దోసకాయ. ద కౌత్వమిస్తే దౌ, డ కొమ్మిస్తే do, త గుడి దీర్ఘమిస్తే తీ, యా కొమ్మిస్తే you. దౌడు తీయు. పరిగెత్తండి రోయ్ అంటాం కదా, అదనమాట. ధ, దాకి మావత్తిస్తే మా, పగ్గుడి దీర్ఘమిస్తే పీ, ఠ, ఠకి సున్నా పెడితే ఠం. ధర్మపీఠం. ధ దీర్ఘమిస్తే ధ, ర దీర్ఘమిస్తే రా, ళ, మా కొమ్మిస్తే ము. ధారాళము. ధ కొమ్ము దీర్ఘమిస్తే ధూ, మ, కకేత్వమిస్తే కే, త కొమ్మిస్తే తు. ధూమకేతు. న, దగ్గుడిస్తే the, నగుడి దీర్ఘమిస్తే నీ, రా కొమ్మిస్తే రు. నది నీరు. నాకు దీర్ఘమిస్తే నా, రా, ద కొమ్మిస్తే దు, డా కొమ్మిస్తే do. నారదుడు. నాగుడిస్తే ని, మాకి మావతిస్తే మా, క దీర్ఘమిస్తే కా, య. నిమ్మకాయ. నా గుడి దీర్ఘమిస్తే నీ, లాగుడిస్తే లి, మా, బా కొమ్మిస్తే బు, బుకి బావతిస్తే బు. నీలి మబ్బు. నా కొమ్మిస్తే ను, లాగుడిస్తే లి, ప కొమ్మిస్తే పు, ర కొమ్మిస్తే రు, గ కొమ్మిస్తే గు. నులి పురుగు.
నా కొమ్ము దీర్ఘమిస్తే ను, రా కొమ్మిస్తే రు, ప కొమ్ము దీర్ఘమిస్తే పు, లా కొమ్మిస్తే లు, నూరు పూలు. నాకెత్వమిస్తే నే, మాకి మావత్తిస్తే మా, దగ్గుడిస్తే ది, గకు దీర్ఘమిస్తే గా, నెమ్మదిగా, నెమ్మదిగా. నాకేత్వమిస్తే నే, త, వకు దీర్ఘమిస్తే వా, డ కొమ్మిస్తే డు, నేతవాడు. నాకు ఐత్వమిస్తే నై, వకేత్వమిస్తే వే, దకి యావత్తిస్తే ద్యా, మా కొమ్మిస్తే ము, నైవేద్యము. నాకొత్వమిస్తే నో, పగుడిస్తే పి, పీకి పావతిస్తే పి, పీకి సున్నా పెడితే పిం, చ కొమ్మిస్తే చు, నొప్పించు. నాకు ఓత్వమిస్తే నో, రా కొమ్మిస్తే రు, తగ్గుడి దీర్ఘమిస్తే తీ, పగ్గుడిస్తే పి, నోరు తీపి. నాకు ఔత్వమిస్తే నౌ, క, నా గుడి దీర్ఘమిస్తే నీ, డ, నౌక నీడ. పచ్చ చెట్టు. ప, చకి చవతిస్తే చ, చకెత్వమిస్తే చె, ట కొమ్మిస్తే టు, టుకి టావతిస్తే టు, పచ్చ చెట్టు. ప కొమ్ము దీర్ఘమిస్తే పు, ల, మాకు దీర్ఘమిస్తే మా, ల, పూలమాల. పకు రుత్వమిస్తే పృ, ధ గుడి దీర్ఘమిస్తే ధీ, ధీకి వావతిస్తే ద్వి, రా జ్, పృథ్వీరాజ్. పకెత్వమిస్తే పె, రా కొమ్మిస్తే రు, మాకు దీర్ఘమిస్తే మా, లా కొమ్మిస్తే లు, లుకి లావతిస్తే ళ్ళు, పెరుమాళ్ళు. పకేత్వమిస్తే పే, రాకి సున్నా పెడితే రం, ట, మా కొమ్మిస్తే ము, పేరంటము. పకాయిత్వమిస్తే పై, డగ్గుడిస్తే డి, బకొత్వమిస్తే బో, మా, మాకి మావతిస్తే మ, పైడి బొమ్మ.
పకొత్తమిస్తే పో, రా, ప దీర్ఘమిస్తే పా, ట కొమ్మిస్తే టు, పొరపాటు. పకోత్తమిస్తే పో, రా దీర్ఘమిస్తే రా, ట మా కొమ్మిస్తే ము, పోరాటము. పకౌత్తమిస్తే పౌ, రా కొమ్మిస్తే రు, ష మా కొమ్మిస్తే ము, పౌరుషము. పకి సున్నా పెడితే పం, డ కొమ్మిస్తే డు, గ ల కొమ్మిస్తే లు, పండుగలు. ఫ లగుడిస్తే లి, త మా కొమ్మిస్తే ము, ఫలితము, రిజల్ట్. ఇక్కడ ఇంక మాటలు పట్టవు కదా, ఇక్కడ వరకు ఈరోజు వదిలేద్దాము. మీకు ఎన్ని మాటలు నేర్పించాను. ఇంకా మీకు మూడో భాగం, నాలుగో భాగం కూడా ఉన్నాయి. ఇంకా బోలెడు పదాలు నేను మీకోసం రాసుకొచ్చాను. ఇవన్నీ కూడా మీకు నేను నేర్పించేస్తాను. చక్కగా నేర్చుకుని భాషను బతికించండి.